దాకా విజయమ్మ లేదు ఎటు న్యూట్రల్‌గా ఉంటారని కొన్ని కథనాలు, లేకపోతే లేదు వైఎస్ఆర్‌టీపీ పెట్టినప్పుడు షర్మిల వైపు ఉంది కాబట్టి వైసీపీకి కూడా రాజీనామా చేసి, సో ఇప్పటికి కూడా కాంగ్రెస్‌లో జాయిన్ అవ్వనప్పటికీ కూడా ఈవిడ షర్మిలతోనే ఉంటుందని కొన్ని కథనాలు నడిచాయి. సో రీసెంట్‌గా ఒక కథనం వచ్చింది సార్, అది ఏబిఎన్ ఆర్టికల్ అది. సో ఏంటంటే లేదు విజయమ్మను శరణు కోరాడు జగను, నువ్వు నాకు సపోర్ట్ ఇవ్వాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో, లేదంటే నేను జైలుకి వెళ్తా అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది సార్. ఆ ఆర్టికల్ మీద మీ అభిప్రాయం ఏంటంటారు? నిజంగా అసలు జైలుకి వెళ్తాను లేకపోతే అంటే అది ఏబిఎన్ కాబట్టి కొంచెం ఫర్గా రాశారు. బట్ ఒకవేళ నిజంగా ఫోన్ చేసి మాట్లాడాలంటే సపోర్ట్ కావాలని అడుగుతారా, లేకపోతే చెల్లిని పర్సనల్ విషయాలు మాట్లాడద్దని చెప్పే అవకాశం ఉందంటారా?
నిజంగా ఆ పరిస్థితే ఉంటే, అంటే మనం కొంచెంసేపు రాజకీయాలు పక్కన పెట్టేద్దాం,
అవును.
ఓ ఫ్యామిలీలో తల్లి, కూతురు, కొడుకు ముగ్గురు ఉన్నారు. ముగ్గురుండి ఇక్కడ ప్రాబ్లం వస్తే ప్రాబ్లం పెద్దది చేసుకుంటాడో ఎవడన్నా బుద్ధున్నాడు, అక్కడికక్కడ ఫ్యామిలీలో సాల్వ్ చేసుకుంటాడు. పబ్లిక్లోకి వచ్చి రోడ్డు మీద అరుచుకుని ఒకరికొకరు తిట్టుకుని పొట్టుకుని జుట్లు పీక్కుని చేసుకోరు కదా. సో అది ఏదో వేరే ఇష్యూ, అది ఆ ఇష్యూ ఏంటనేది మనకు తెలియదు.
అవును.
సో ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుని తల్లి వస్తుందా చెల్లి వస్తుందా, తల్లికి ఇద్దరు అవసరమే, కొడుకు కూతురు కూడా ఇష్టమే.
అవును. ఏ తల్లికైనా ఇద్దరు.
సో ఏ తల్లికైనా అట్టగా ఉంటుంది. ఆవిడ అవసరం వస్తే షర్మిలకి సపోర్ట్ చేయొచ్చు, అవసరం వస్తే జగన్కి సపోర్ట్ చేయొచ్చు.
అవును. అవును.
సో వీళ్ళు వెళ్ళి అడగక్కర్లా, తల్లి మనసు ఉంటుంది కదా.
అవును.
సో వీళ్ళు అడిగినా అడగకపోయినా, మొన్న షర్మిల ఇక్కడ చేసినప్పుడు, తెలంగాణలో చేసినప్పుడు ఆవిడే వచ్చింది కదా బయటికి, అరెస్ట్ అయినప్పుడు అప్పుడు వచ్చి అట్ట చేస్తారని ఆవిడే కేకలేసింది.
అవును.
ఇప్పుడు ఆంధ్రాలో ఆయన చీఫ్ మినిస్టర్ కాబట్టి అక్కడ ఏమైనా అల్లరి చేస్తే అక్కడికి వెళ్తుందేమో, తల్లి మనసు ఒప్పుకోకపోవచ్చు. ఆంధ్రాలో కూడా షర్మిల మీద ఏదైనా జరిగితే ఆవిడ అక్కడికి షర్మిలకు కూడా పోటీ సపోర్ట్గా వెళ్ళొచ్చు. సో ఆ తల్లిని ఇప్పుడు ఆ ఫ్యామిలీని మనం అల్లరి చేసుకుంటే వచ్చేది ఏం లేదు. వాళ్ళు మంచోళ్ళు అయితే ఓటేద్దాం, మంచోళ్ళు కాబట్టి వదిలేద్దాం, అంత సింపుల్. దీనికోసం ఊరికే రోజు చర్చించుకుని పేపర్లు పేపర్లు రాసేసుకుని పోవటం అనవసరం కదా.
కానీ ఇప్పుడు ఒకవేళ జగన్కి సపోర్ట్గా విజయం నిలిస్తే షర్మిలని ఇంకా పట్టించుకోరంటారా? ఎందుకంటే తెలంగాణలో సీన్ ఏంటంటే <clears throat> ఆవిడ వెనకాల ఉంది, ఒక వైఎస్ఆర్ బిడ్డగా షర్మిల బయటకు వచ్చిన విజయమ్మ సపోర్ట్ ఉంది, కాస్త కూస్త ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏపీసీసీ నేతలు ఉంటారు, వాళ్ళు ఏ మేరకు సపోర్ట్ ఇవ్వగలరు అంటారు?
ఏం లేదబ్బా, ఇప్పుడు ఇవాళ విజయమ్మ గారు ఉన్నారా లేరా అనేది ఎవరు పెద్ద పట్టించుకునే పరిస్థితి కాదు నిజం చెప్పాలంటే. సో ఆవిడ వస్తే సపోర్ట్ మారుతుంది, ఆవిడ లేకపోతే మారదు అనేది ఉండదు. ఎన్టీ రామారావు గారు పోయారు, లక్ష్మీపార్వతికి ఎంత సపోర్ట్ వచ్చింది?
హ్మ్.
హరికృష్ణ గారికి ఎంత వచ్చింది, ఇప్పుడు పురంధరేశ్వరి గారికి ఎంత సపోర్ట్ వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారని రోజు అరుస్తూనే ఉంటారు ఇప్పుడు కూడా, ఇన్నేళ్ళు అయినాక, 30 ఏళ్ళు అయినాక కూడా.
హ్మ్.
కానీ ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు జనం.
హ్మ్.
ఇప్పుడు జగన్ గారు ఆయన రాజశేఖర రెడ్డి గారు అబ్బాయిగా వచ్చాడు, వచ్చినాక ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన తన మార్క్ ఒకటి వేసేసుకున్నాడు ప్రజల మీద.
అవును.
ఇప్పుడు నువ్వు చెప్పే రాజశేఖర రెడ్డి గారి తాలూకు వాళ్ళు అనేవాళ్ళు కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాలూకు వాళ్ళు అయ్యారు ఇప్పుడు జనం మెజారిటీ, అంటే ఉన్న ఓట్లన్నీ సాలిడ్గా ఆయన ఓట్లు ఆయనకున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో రాజశేఖర రెడ్డి గారి మీద సింపతి ఉన్నవాళ్ళు, రాజశేఖర మీద గారు ఇష్టం ఉన్నవాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ మీద ఇష్టం ఉన్నవాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్లో ఉంటారు, వాళ్ళు 1% ఉన్నారు ఓటర్స్. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి దాన్ని ఉద్ధరించాలి అనుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఫామ్ చేసిన గవర్నమెంట్లో ఆ రాజశేఖర రెడ్డి గారిని మరిపించేశారు,
హ్మ్.
మంచిలో కానీ చెడులో కానీ.
హ్మ్.
మంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం మంచి చేశారు కానీ చెడు చేయలేదు నాకు తెలిసినంత వరకు.
హ్మ్.
ఈయన వచ్చినాక ఈయన మంచి చేశాడు, చెడు చేశాడు.
హ్మ్.
చెడు చేసిన వాళ్ళు, చెడు అనుకున్న వాళ్ళంతా జగన్ మన చంద్రబాబు నాయుడు గారి తరపు వెళ్ళిపోయారు.
హ్మ్.
మంచి చేశాడు అనుకున్న వాళ్ళంతా జగన్ వైపు ఉన్నారు. మధ్యలో షర్మిల గారు వచ్చి కానీ వాళ్ళ అమ్మగారు వచ్చి కానీ ఏం చేసినా కానీ ఈ రెండు, ఈ గ్రూప్ రెండు మారేది ఏమి ఉండదు,
వైఎస్ఆర్ మంత్రం పఠించినా ఏం ఉండదంటారు.
ఏముండదు.
హ్మ్.
ఏదన్నా ఉంటే ఇప్పుడు వీళ్ళు వెళ్ళరు కదా, వీళ్ళు మంచి చేశాడు అనుకున్న వాళ్ళు వెళ్ళరు, చెడు చేశాడు అనుకున్న వాళ్ళల్లో వీళ్ళు పదవి కాంక్ష ఏదైనా ఉందనుకుందాం వీళ్ళకి.
అవును. ఆ! వెళ్ళరు. ఆ! ఆ!
వీళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పదవి ఇవ్వకపోతే షర్మిల గారి దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఎందుకు వెళ్తారంటే షర్మిల గారు వైఎస్ఆర్ కూతురు కాబట్టి ఏమన్నా తేడా ఉంటుందేమో, ఇక్కడి నుంచి ఓట్లు లాగుతుందేమో అని వస్తారు, ట్రై చేస్తుంటాను.
హ్మ్.
చేస్తే నా ఉద్దేశంలో షర్మిల గారు చేయటం వల్ల నా నష్టం చంద్రబాబు నాయుడు గారికే కానీ వీళ్ళకి కాదు అనేది నా ఉద్దేశం.
హ్మ్.
నా ఉద్దేశంలో
వైసీపీ ఓట్లు అలా కాన్స్టెంట్‌గానే ఉంటాయి.
షర్మిలమ్మ గారు కానీ లేకపోతే విజయమ్మ గారు కానీ ఎవరేమన్నా కానీ డిఫరెన్స్ ఏమి రాదు.
హ్మ్.
బట్ ఏంటంటే మనబోటి వాళ్ళకి ఈ మాట్లాడుకుంటానికి టాపిక్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అన్నా చెల్లెళ్ళు కొట్టుకుంటున్నారు, అన్నా చెల్లెలు, ఇదిగో ఆ చెల్లెలు కూడా చెప్తాను చూసావా, అది ఎవరో చెప్పారు కదా, మెడ పట్టుకుని గోడకు కొట్టాడు, ఇవన్నీ ఉంటాయి కదా, ఇటువంటి మాట్లాడు.
హ్మ్. అవును. <laughs> ఆ!